అందరికీ నమస్కారం. ఈ కార్తీక మాసంలో దీపాలు దానంగా ఇస్తాము. ఈ దీపదానాలు ఎలా చేయాలి, ఎవరికి ఇవ్వాలి, ఏ సమయంలో ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి అనేది కొన్ని విషయాలు ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. అప్పట్లో అయితే పూర్వీకులు గోదానం, భూదానం, సువర్ణ దానం చేసేవాడు. అంటే గోదానం అంటే గోవుల్ని అంటే ఆవుల్ని దానంగా ఇచ్చేవారు. భూదానం అంటే భూమిని కూడా దానంగా ఇచ్చేవారు. సువర్ణ దానం అంటే బంగారం కూడా దానం చేసేవాడు. అలాగే కన్యాదానం అంటే ఆడపిల్లలకి పెళ్ళి చేయడానికి బీదవాళ్ళు ఉంటే పెళ్లి చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది కదండి, దాని ఖర్చు వెచ్చ వాళ్ళు భరించి కన్యాదానం చేసి ఇచ్చేవాళ్ళు. అది కూడా ఒక దానం కిందకే వస్తుందని చెప్తారు. ఇలాగే ఎన్నో దానాలు చేసేవారు. ఇప్పుడు అప్పుడంత అయితే ఇప్పుడు చేయడానికి కుదరదు. మహా అంటే వస్త్రదానం చేయొచ్చు, అన్నదానం చేయొచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా దీపదానం చాలా ముఖ్యమైన దానం. ఈ దానం ఎందుకు చేస్తారంటే మనకి తెలిసో తెలియకో ఏమైనా పాపకర్మాలు చేసింటాం కదా, అవన్నీ తొలగిపోయి పుణ్యం సంపాదించుకోవచ్చు అని కూడా చెప్తారు. ఇది ఏ సమయంలో ఇవ్వాలంటే మార్నింగ్ సూర్యోదయం కన్నా ముందు, సాయంత్రం అయితే సూర్యాస్తం అయినాక. ఇది ఎక్కడెక్కడ ఇవ్వవచ్చు అంటే మీరు ఏటి స్నానానికి వెళ్ళింటారు కదా కార్తీక మాసంలో, గంగా పూజ చేసిన తర్వాత అక్కడైనా ఇవ్వచ్చు. రోజు టెంపుల్కి వెళ్ళి దీపాలు వెలిగిస్తుంటారు కదా, ఆ టెంపుల్కి వెళ్ళినా అక్కడికైనా ఇవ్వచ్చు. లేకుంటే తులసి పూజ చేసింటారు కదా మీ ఇంటిలో, ఆ రోజు కూడా ఇంటికి పిలిచి ఈ దానం ఇవ్వచ్చు. పౌర్ణమి రోజు కార్తీక పౌర్ణమి చేస్తాం కదా, ఆ రోజైనా ఈ దీపాలు దానంగా ఇవ్వచ్చు. మాకు ఈ రోజుల్లో కుదరదు అనుకుంటే మీరు ఈ కార్తీక మాసంలో ఏ ఒక్క రోజైనా ఈ దీపదానం చేయొచ్చు. మరి ఎవరికి ఇవ్వాలి అంటే ఎవరికైనా మీరు ఈ దానం ఇవ్వచ్చు. ఎవరు ఇవ్వచ్చు అంటే ఇది దీనికి జాతి, భేద, కుల, మతాలు ఏదీ లేదు. ఎవరికైనా వయోమితి కూడా లేదు. చిన్నపిల్లలే ఇవ్వాలి, పెద్దవాళ్ళే ఇవ్వాలి అలా ఏం లేదు. ఎవరైనా ఈ దీపదానం చేయొచ్చు. మరి ఎలా ఇవ్వాలి అనేది ఇప్పుడు చెప్తాను. మీరు ముందుగా దీప ప్రణతలు అంటే ఇప్పుడు అన్ని చోట్ల మట్టి ప్రణతలు అమ్ముతూనే ఉంటారు. మీరు ఒక్కరికి ఇవ్వాలనుకుంటే జోడు వంటిగా వంటి దీపం ఎప్పుడు ఇవ్వకూడదు, రెండు ఇవ్వాలి. జోడు ప్రణతలు అంటారు కదా, అవి మీరు ఇద్దరికి ఇస్తారు, 5 మందికి ఇస్తారు, దాన్ని బట్టి దీపాలను మీరు తెచ్చుకోవాలి. మీరు తులసి పూజ చేసినప్పుడే అక్కడే మా ఇంటికి వచ్చినప్పుడు ఇస్తామంటే ఒక తట్టలో దీపాలతో పాటు ఆకులు, ఒక్కలు, పసుపు, కుంకుమ, ఒక పండు కానీ మీకు సాధ్యమైతే ఒక బ్లౌజ్ పీస్ కానీ పెట్టి దక్షిణ పెట్టి ఇవ్వాలి. వాళ్ళకి కూడా పసుపు కుంకుమ పెట్టి దానంగా ఇవ్వాలి. సూర్యోదయం లోపలే ఏటి స్నానానికైతే అక్కడ పోయి ఇయ్యలేము. ఇంకా టెంపుల్లో ఇవ్వాలన్నా అంత పొద్దున్నే ఇవ్వనీకి కుదరదు కదా. అలాంటప్పుడు మీరు 10:30 11 లోపల ఈ దీపదానం చేయొచ్చు. మట్టమట్ట మధ్యాహ్నంలో చేయకూడదు. సూర్యాస్తం అయిన తర్వాత కూడా ఈ దీపదానాన్ని ఇవ్వవచ్చు.
ఇప్పుడు మీరు గుడిలో అర్చకులకి కొంతమంది వెండి దీపాలు ఇస్తుంటారు, ఇత్తడి దీపాలు ఇస్తుంటారు. వాళ్ళు కూడా దాంతోపాటు ఈ రెండు మట్టి ప్రణతల్ని కూడా పెట్టి దక్షిణ పెట్టి దానంగా ఇవ్వాలి. వెండిని ప్రణతం చేసి అందులో దీపాలు వెలిగించి మట్టి ప్రణతలు పక్కన పెట్టి దానికి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, ఒక బ్లౌజ్ పీసు, ఆకు, ఒక్క దక్షిణ ఏది ఉందో మీ శక్తి అనుసారంగా వాళ్ళకి దానంగా కూడా ఇవ్వచ్చు. ఇంటికి వచ్చిన ముత్తైదువులకి కూడా ఇవ్వచ్చు. మీరే వెళ్ళి కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కూడా ఈ దానం ఇవ్వచ్చు. ఇప్పుడు ఎలాగైందంటే అప్పట్లో దానం ఇచ్చేవాళ్ళు కూడా చాలా మంది ఉండ్రి, దానం తీసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉండ్రి. కానీ ఇప్పుడు దానం ఇచ్చేటోళ్ళు తగ్గినారు, తీసుకునేటోళ్ళంతూ అసలు తగ్గినారు. మేము ఎవరికైనా ఏదైనా ఇయ్యాలనుకుంటే ఎందుకు ఇస్తున్నారో ఏమో, వాళ్ళకి ఏమైనా దోషం ఉందేమో, అది మాకు ఇస్తారేమో అని ఇప్పుడు భయపడతారు. కానీ ఇప్పుడు కార్తీక మాసము కొన్ని సందర్భాలు చేశారు కదా, ఈ సమయంలో మీరు దానంగా ఏదైనా వస్త్రదానం ఇవ్వండి. ఒక్క పూటకి వంట చేసుకున్నానికి ఏమేం కావాలో అన్ని వస్తువులు కూడా దానంగా ఇస్తారు. దాంతోపాటు ఈ రెండు దీపాలని పెట్టి ఇంత దక్షిణ పెట్టి కూడా దానంగా ఇవ్వచ్చు. తెలుసుకున్నారుగా దానం ఎందుకు ఇవ్వాలి, మరి ఎలా ఇవ్వాలి అనేది. నెక్స్ట్ వీడియోలో ఉసిరికాయ చెట్టుకు కూడా చాలా ప్రాముఖ్యత ఇచ్చారు. అంటే ఈ కార్తీక మాసంలో ఒక్కరోజైనా వనభోజనం చేస్తారు. అంటే ఉసిరికాయ చెట్టు ఎక్కడుందో అక్కడికి వెళ్ళి భోజనం అక్కడే వంట చేసుకొని అక్కడే భోజనం చేసుకొని అక్కడే దీపారాధన జరుపుకుంటారు. ఎందుకు వెళ్తారు, మళ్ళీ ఎలా అక్కడ పూజ చేసుకోవాలి అనేది ఒక వీడియో చేసి త్వరలోనే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోకి మీరు లైక్ చేయండి. అలాగే ఇప్పుడు హైప్ అనే ఆప్షన్ వచ్చింది, హైప్ కూడా చేయండి. అలాగే నలుగురికి షేర్ కూడా చేయండి. ఇప్పుడు ఎందుకంటే అందరికీ ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది, ఎవరికి టైం కుదరట్లేదు. అందుకని మీరు నలుగురికి ఈ వీడియోని పంపడం వల్ల వాళ్ళు ఈ వీడియో చూసి వాళ్ళు ఒక్కరికి ఇద్దరికైనా వాళ్ళు దీపదానం చేసి పుణ్యం సంపాదించుకుంటారు కదా, వాళ్ళ దాంట్లో ఎంతో కొంత మీకు కూడా వస్తుందని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.